Welcome to Kanuru Kaburulu. చూడండి, మేము ఇక్కడ సొరకాయలు ఉన్నాయి. మా సొరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి, గార్డెన్లో ఎంత పెద్ద కాయ, లేతగా ఉందా ఎట్లా ఉంది ఇది? చాలా లేతగా ఉందండి. కానీ ఇక్కడ మనకి ఆర్గానిక్ కదండి, దానివల్ల మనం ఎరువులు వేయకపోయినా కూడా చాలా బాగా వస్తుంది. లోపల ఉన్నాం చూడండి, ఒక కాయ అంటే చిన్నది అట్టి పెట్టి, బాగా చిన్నది, అది కూడా కట్ చేసేసి, అది కూడా కట్ చేయి. ఇదిగో ఇక్కడ ఉంది చూడు, అది కట్ చేయి. చూడండి, ఇంకొక కాయ, అంత లావున్నా కూడా కాయ చాలా లేతగా ఉందండి హార్వెస్ట్లో. అది కూడా కట్ చేసేయండి. చూడండి, అది ఇంకొకటి హార్వెస్ట్ చేస్తున్నాము. ఎంత బాగున్నాయో చూడండి, లేతగా ఉన్నాయి. ఇంత పెద్ద కాయ కూడా చాలా లేతగా ఉందన్నమాట. ఇంకుందా? చూడండి, ఇక్కడ ఇంకొకటి ఉంది, కానీ ఇది మా ఫాదర్ కనెక్ట్ పెట్టాను చెట్టు దగ్గర. చూడండి, ఇంకా లోపల పిందెలు ఉన్నాయండి. అవి ఇంకా ఒక 1 వీక్ వస్తాయి. మళ్ళీ మేము 1 వీక్ వచ్చేప్పటికి ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి. ఇప్పుడు ఇగో 3 సొరకాయలు చేస్తాము హార్వెస్ట్. ఇంకుందా అటేమన్నా? పిందెలు ఉన్నట్టున్నాయి.
అటు నిండా నీళ్ళు పడి మనం కొడతానికి వీలు కాకుండా పోయింది.
ఈరోజు మాకు 3 సొరకాయలు హార్వెస్ట్ చేస్తామన్నమాట. మొన్న అయితే 6 సొరకాయలు చేస్తామండి. ఆ రోజు వీడియో చేయటం కూడా కుదరలేదు మాకు, పిల్లలు హడావిడంతా అట్లా వెళ్ళిపోయాము. ఈరోజు 3 సొరకాయలు హార్వెస్ట్, ఆర్గానిక్ సొరకాయలు చూడండి. దీంట్లో ఇంకా టమాటాలు వచ్చినాయి. టమాటాలు అంతా కూడా పూత పిందగా ఉంది, కొంచెం టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడంతా చిన్న చిన్న కాయలుగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి కాయలు. మొన్న ఈ పచ్చికాయలు కొన్ని కోసుకెళ్ళి పచ్చడి చేసామండి, చాలా బాగుంది. పచ్చిమిరపకాయ వేసి చేస్తే పచ్చడి, ఈ టమాటా పచ్చడి.